karkataka రాశి వారికి అప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యవహారాలేమో అట్టడుక్కు వెళ్ళిపోవటం, మరుగున పడటం అనేది జరుగుతుంది. మీరు ఊహించని రీతిలో అప్పుడెప్పుడో మొదలుపెట్టినటువంటి కార్యక్రమం ఈ రోజున బయటకు రావటము, మీరు ప్రయత్నం చేయకపోయినా తద్మూలంగా వచ్చే ప్రయోజనాలు, ఇతర ఇతర కదలికలు, మార్పులు మంచికి దారితీస్తాయి. మానసిక సంతోషానికి కారణమవుతుంది. మనం దాచినటువంటి ధనం మరింతగా పెరిగి మనకు అక్కడికి రావటం అనేది జరుగుతుంది. ఇది మంచితనం కావచ్చు, ఇతరులకు మనం చేసినటువంటి సహాయం కావచ్చు, ఇతరితర ఏవైతే విషయ వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ ఈ రోజున రెట్టింపయ్యి మనం అందుకొని తినే స్థితికి మనల్ని చేరుస్తాయి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు, గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. కొన్ని విషయాల నిమిత్తం ఉన్న పాత వాహనాన్ని అమ్మివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే పరిస్థితి అత్యంత అవసరంగా పరిణమిస్తుంది. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. దూరానున్నటువంటి బంధువుల యోగక్షేమాల గురించి ఎక్కువగా పరితపించడము, తెలుసుకోవడం అనేది జరుగుతుంది. స్త్రీలకు ఈ వారం నూతన వ్యవహారాలు విషయాలలో అవగాహన పెంచుకునే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. డ్రైవింగ్ రాని వారు డ్రైవింగ్ నేర్చుకోవడము, లేదా ఏదైనా కోర్సుని చేపట్టడము, లేదా అన్య భాషల పట్ల మక్కువ కనబరిచి ఏదో ఒక విధంగా నేర్చుకోవడానికి ఈ డ్యూరేషన్ అనేది అనుకూలంగా ఉంటుంది. ఆ నిమిత్తం ప్రయత్నం చెయ్యండి. సంగీతం, సాహిత్యం, ఇతరితర ఏ విషయాలైనా కూడా అనుకూలంగా మారతాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీకున్నటువంటి అభిష్టం నెరవేరే విధంగా కాలం కలిసి వస్తుంది. మీకే ఒక సంగీతంలో అవకాశమో లేదా మీ పిల్లలకి మీరు ఆశిస్తున్నటువంటి అవకాశాలు రావటము జరుగుతుంది. మీ కోరిక నెరవేరుతుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన పత్రాల విషయంలో, వాటి భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో తీసుకునే వ్యక్తులు తారసపడతారు. అప్రమత్తంగా ఉండండి. ప్రత్యేకించి పంచాయతీలలో ఉన్నటువంటి వ్యవహారాల నిమిత్తం లిఖితపూర్వకమైనటువంటి పత్రాలు రాసుకునేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించి ఆ పత్రాలు మీ చేతిలో ఉండటం అనేది సురక్షితం. మధ్యవర్తులకు మాత్రం ఇవ్వవద్దు. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. వివాహం కాక ఎన్నో సంబంధాలు చూస్తున్నప్పటికీ ఉపయోగపడనప్పుడు బృహుపాష్పత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. వెనువెంటనే మంచి సంబంధం కుదురుతుంది. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి.